Vidhata T V ప్రేక్షకులందరూ మహాకాల భైరవుని అనుగ్రహంతో, ఆ రాజమాతాంగీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య ఆది అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకి పరిహారాలకే కాదు, అన్నప్రసాద సేవకు కూడా ప్రసిద్ధి. మన పూర్వీకులు ఋషులు చెప్పిన మాట. ఆదివారం నాడు మనం ఉదయం అమావాస్య ఘడియల్లో ఈ హోమాన్ని ఎప్పట్లాగే రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమాన్ని మనం జరుపుకుంటాం. ఇందులో అనేకమైనటువంటి పరిహారాలు మీ యొక్క సమస్యల కోసం చేయబడతాయి. అలాగే ఈ విభూది ముఖ్యంగా హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు అష్టభైరవులకి కొన్ని తాంత్రిక ద్రవ్యాలు ఉంటాయి. ఆ ద్రవ్యాలను వేసి వాటి యొక్క విభూతిని తీసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ విభూతిని ధరించటం వలన మీకు ఎదట వ్యక్తిని ఆకర్షించేటువంటి శక్తి, అంటే మంచి పనుల కోసం వస్తుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. హోమం కోసం ఎవరైనా సరే వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే హోమం వివరాలు తెలియచేయబడతాయి. మీరు మీ సమస్యల నుంచి బయటపడటానికి ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. మరి హోమం అనంతరం అన్నప్రసాద సేవ జరుగుతుంది. మీకు భగవంతుని ప్రసన్నం చేసుకోవడం కాదు, కర్మలను తొలగించుకోవాలి అంటే సేవ చేయాలి. ఆ సేవ కోసం మీరిచ్చేటువంటి ఆ దక్షిణతో నేను మన పీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశ్రమంలో, అలాగే వేరొక మన ఆశ్రమంలో పిల్లలకి భోజన సౌకర్యం, అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ వంతు కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని బిడ్డలకు సేవ చేసిన వారు అవుతారు. ఆ భైరవుని అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చాలని, నచ్చుతాయని మీకోసం నేను మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా చివరి వరకు చూసి, ఎందుకంటే చాలామంది ఈ రెమెడీస్ ఫాలో అయ్యి కూడా వారు కాస్త బాధల నుంచి విముక్తి కూడా కలిగించుకున్న వారు ఉన్నారు. ఈ రెమెడీస్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భైరవ శక్తి అనేటువంటి మరో ఛానల్లో మనం అనేకమైనటువంటి పరిహారాల కోసం చెప్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయాలో కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పాం. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు అది కూడా చూసి శ్రావణ మాసంలో ఏ విధంగా చేయాలి అన్న విషయాన్ని మీరు పరిశీలించి మీరు ఆ విధంగా చేసినట్లయితే మీకు ఆ పరమేశ్వరుడు అద్భుతాలు జరగాలని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే, రాశ్యాధిపతి అయినటువంటి రవి వ్యయంలో సంచరించడం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే చాలా పట్టుదలతో పనులన్నీ పూర్తి చేయాలి. దృఢ సంకల్పం అనేది మీకు చాలా అవసరం. ఎంత దృఢంగా మీ ఆలోచన ఉంటే అంత దృఢంగా మీరు పనులు చేయగలుగుతారు. ఎందుకంటే ఒక మైండే కాదు, ఫిజికల్గా కూడా మీరు దృఢంగా పనిచేయగలగాలి. అలాగే ఎలాంటి కష్టమైనటువంటి సమస్యనైనా సరే చక్కని తెలివి ఉపయోగించి మీరు పరిష్కారం చేసుకుంటారు. అందువలన పర్వాలేదు. ఇతరులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త ఆలోచించి మాట్లాడాలి. అంతే తప్ప మీరు నేనేం చెప్పినా ఎదటోడికి అర్థమవుతుందంటే మీరు ఒకటి చెప్తే మరొకటి అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అందువలన ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. తొందరపాటు అయితే పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. బుధుడు వక్రించి రాశిలో సంచరించడం వలన మీ ఆలోచనల్లో స్థిరత్వం అయితే ఉండదు, మనస్సు కూడా నిలకడ ఉండదు. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే, మనస్సు బాగున్న బుద్ధి వంకరైతే మనస్సు ఒకటి చెప్తే బుద్ధి ఒకటి చెప్తుంది. ఇక మనసు కూడా అలాగే ఉన్నట్లయితే బుద్ధి ఇంకా పరిపరి విధాలుగా ఉంటుంది. మీరు ఒకవైపు అంటే ఉత్తర దక్షిణ ధృవాలు అయిపోతూ ఉంటాయి రెండును. అప్పుడు ఏంటంటే మనసులో ఒక మీలో ఒక సంఘర్షణ అనేది ఎక్కువ అవుతుంది. అది నెగిటివ్గా ఉంటుందా పాజిటివ్గా ఉంటుందంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కేర్ఫుల్గా ఉండాలి. అలాగే సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి భేషజాలకు పోయి అన అనవసరమైనటువంటి కొన్నిసార్లు మనకి ఉంటుంది కదా లోపట సింహరాశి వారికి నేనే తోపు అని, ఈ తోపు అనేటువంటి ఆలోచన వలన కూడా మీకు ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఇక దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే ప్రస్తుతానికి వాయిదా వేసుకుంటే మంచిది. ఇక కోర్టు సంబంధించిన విషయాలు మాత్రం ఒక కొలిక్కి రావటానికైతే ఛాన్సెస్ ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు మాత్రం కొద్దిగా ఆలస్యం సూచిస్తూ ఉంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునేవారు మాత్రం కాస్త ఆగాలి.
లేకపోతే అంటే ఆగడం అంటే డాక్యుమెంట్స్ అవి వెరిఫై చేసుకోవటం, చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేయటం, ఇలాంటివన్నీ చేయటం మంచిది. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు ఇక్కడ సానుకూలంగా ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాల కోసం కాస్త శ్రమ అయితే తప్పదు, ఎక్కువగా గట్టిగా కష్టపడాలి. రాజకీయ నాయకులకు కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, ఎందుకంటే మిమ్మల్ని ఇష్టపడే వారిని ఎక్కువగా సంపాదించడం కష్టంగా ఉంటుంది. ఉద్యోగస్తులకైతే అనుకూలంగా ఉంది. పనుల్లో ఆటంకాలన్నీ ఒక్కొక్కటి తొలగిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రమోషన్లకు కూడా అవకాశాలు ఇక్కడ ఉద్యోగస్తులకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. అయితే ఏదో చిన్న చితక లాభాలు తప్ప అంతగా ఎక్కువ లాభాలు అయితే కనిపించడం లేదు. కాకపోతే కొద్దిగా ఏదైనా ఒక రూపాయి వచ్చిందంటే మిగిల్చుకోవటం చాలా మంచిది. షేర్ మార్కెట్లు అయితే అంత అనుకూలంగా కనిపించడం లేదు. కళాకారులకు మాత్రం కొద్దిగా గొప్ప అవకాశాలు సూచన ఉన్నాయి, అంటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టీవీ కానీ సినిమా రంగంలో కళాకారులకైతే బాగానే ఉంది. ఆరోగ్యపరంగా చూసినా కాస్త పర్వాలేదు. అయితే దీర్ఘకాలిక వ్యాధులతో సఫర్ అవుతున్న వారికి మాత్రం కాస్త మెరుగయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలు ఉన్నట్లయితే విజయాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు ఎవరైతే బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారో వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. మరి ఈ సింహరాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి చూస్తే బుధుడైతే పర్వాలేదు, బాగానే ఉన్నాడు. కాకపోతే రవి కుజుడు మాత్రం కాస్త అనుకూలంగా లేడు. మీరు కొద్దిగా ఈ ఫైర్కి సంబంధించి కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. మరి ఈ సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ మంత్రాన్ని, ఈ నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదువుకోండి, తప్పకుండా బాగుంటుంది. అలాగే కుక్కలకు తీపి రొట్టెలు మాత్రం వేయండి. ఇంకా శుభ ఫలితాల కోసం అయితే మన ఈ హోమంలో పరోక్షంగా పాల్గొంటే బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.